మనం ఇప్పుడు వచ్చేసి విశాఖపట్నం హార్బర్లో ఉన్నాము. హార్బర్లో విపరీతమైన చేపలు ఉన్నాయి. చేపలు బాగున్నాయి. దాశాం నా ఫిష్ మార్కెట్ అంటే ఇంత బాగుంటుందని అనుకోలేదు. రకరకాల ఫిష్లు, టూనా ఫిష్లు, ఎండిపోయిన ఫిష్లు, అన్ని రకాల ఫిష్లు ఉన్నాయి. ఎంత బాగా వస్తాయి. ఎండిపోయిన ఫిష్లు ఉన్నాయి. ఇది ఏ చేప ఇది మనకు తెలియదు. ఏ చేప ఇది?
ఒడుగు, ఒడుగు.
ఒడుగు, ఒడుగు చేప. ఒడుగు. ఇదేంటి? మొత్తం ఒడిగేనా?
కట్ చేసి సర్దిన వల్ల ఒడిగే.
ఒడిగే. ఎట్లా అమ్ముతారు? కేజీ అమ్ముతారు, ఎట్లా అమ్ముతారు వీటిని?
కేజీ ఎంత? 60కి ఎంత ఉంచుకుంటారు.
60 కేజీ, 60 రూపాయలు కేజా?
60 రూపాయలు కేజీ.
60 రూపాయలు కేజీ ఒడుగు. ఆహా. మామూలు లైవ్ చేప ఎంత ఉంటుంది పట్టుకునే అయితే?
లైవ్ చేప అంటే మామూలుగా 80, 60.
మరి ఇంకా ఎండితే రేట్ ఎక్కువ ఉండాలి కదా మరి?
మరి ఎండితే అప్పుడు రేట్ ఎక్కువ వస్తుంది.
అచ్చా, మరి అచ్చా.
ఇప్పుడు పచ్చిగా ఉంది కదా.
పచ్చిగా ఉందా? ఇక్కడ చూస్తుంటే మన దగ్గర హార్బర్ ఉన్నది పక్కకే, దాని పక్క హార్బర్ ఉన్నది. మనం అప్పుడప్పుడు చూస్తుంటాం కదా, పెద్ద పెద్ద షిప్లలో బయలుదేరుతుంటాయి. దా. ఇక్కడ నుంచి
రాలేదు మాతో, వస్తే చెప్తాను. ఎలా చేస్తున్నావు?
ఇదేం చేపమ్మా? ఇదేం చేప?
ఎలా చేస్తున్నావు?
అది వరగమా? వరగం చేప అది. మనకు తెలియదు. ఆ? కడ్డి, కడ్డి చేప అది. విపరీతంగా ఉన్నది. ఆ? చేపలన్నీ మంచిగా చచ్చిపోయి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మొత్తం వచ్చేసి మేము మొత్తం ఈడనే ఉండు. ఇప్పుడైతే మనం ప్రస్తుతానికి అయితే హార్బర్లోకి వచ్చినాం. చిన్న చిన్న చేపలు అనేవి వేటకి వెళ్తారు. దాదాపు ఒక్కొక్క దాంట్లో గ్యాస్ ప్యాకెట్స్ అన్నీ ఉంటాయి. చూసారా, ఇవన్నీ ఎట్లున్నాయి? ఒడుగు చేపలు అంటారు. కానీ వాస్తవంగా ఏంటంటే ఇక్కడ ఉండాలంటే కొంచెం దమ్ము ఉండాలి, ఎందుకంటే ఈ స్మెల్ మామూలుగా లేదు. అయినా కూడా మనం ఉంటాను ఇలా. మొత్తం కానీ వేరే దగ్గర కూడా మొత్తం దీన్ని ఎక్స్పోర్ట్ చేసినట్టుగా అవుపడుతుంది. ఇదేం చేప బాబు?
పిసుకుని ముందా.
ఆ?
పిసుకుని ముందా.
పిసుకుని ముందా. కింద పడతాను చూసుకో. పిసుకుని ముందా చేపట అన్ని కింద పడతాయి. ఆ? ఇదంతా చూడండి. చేపలను అగో ఆ రకంగా ఎండబెడతారు మొత్తం. శ్యామ్. చేపలను ఆ రకంగా ఎండబెడతారు మంచిగా. వాటి మీద ఎండబెట్టి కుచ్చుతారు, వాటి కుచ్చి ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత వాటిని బయట తీసుకురావడం జరుగుతుంది, తర్వాత అమ్ముతారు. ఎంత బాగా కూర్చున్నారు చూడండి.
చేపలు మొత్తం గుచ్చురు, వాసన వస్తారు ఇక. ఎప్పుడు గుచ్చారా అవన్నీ?
గంగలో కూర్చో.
అక్కడే గుస్తారా? ఎన్ని రోజులు వెళ్తారు ఈ పడవలు? ఎన్ని రోజులు వెళ్తారు ఈ పడవలు పోయినప్పుడు?
9, 10, 15 రోజులు
ఫుడ్ గిట్ట అందులో ఉంటా మొత్తం?
అంత
వాటర్ ఎట్లా సరిపోతుంది? వాటర్ పడకపోయినా కాడికి?
వేల
ఆహా, బ్యాగులు తీసుకెళ్తారా? 10 రోజులు పోతారా ఇలా?
10 రోజులు, 15 రోజులు కూడా, 20 రోజులు కూడా.
ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు వెళ్తారు?
శాం దూరం వెళ్తాము.
ఒక 50 వెళ్తారా? 100 వెళ్తారా?
50, 400, 300 మైళ్ళలోకి వెళ్తామండి.
300 మైళ్ళ లోపలికి వెళ్తారా? మరి అక్కడ మీకు ఏమన్నా ప్రాబ్లం అయితే ఎట్లా మరి?
పౌలు మీటర్ పౌలు ఇది నాకు చెట్టు ఉంటుంది, ఆ పౌలు మీటర్
ఇవన్నీ గుచ్చి పెడతారా మీరు? ఏంటి అట్లే ఎండిపోతుంది ఇక.
3 రోజులు ఉంచారండి.
3 రోజులు సరిపోతుంది. ఆహా, ఏం చేప అది?
పొడుగు అంటారండి.
ఓడుగా. మీరు వంట చేసుకుని కూడా పోతారు ఇక.
అన్ని ఉంటాయి వాళ్ళకి.
నాని అంటాడు తీసుకెళ్తారు కదా, నాని అంటాడు. ఇప్పుడు ఇది ఏంది? ఇప్పుడు షిప్ బోట్ వెళ్తుందా?
ఇది 15 టన్నులు వేసుకుంటారు.
ఆహా, ఐస్ తీసుకెళ్తారా అన్నది. ఐస్ అందులో వస్తానా? ఐస్ చదువులే. ఐస్ ఐస్ మొత్తం నింపుకొచ్చారు లారీ మొత్తం.
దాన్ని కానులే గారు.
ఆహా, ఐస్ పోతే ఇక అందులో షాప్ వేసుకెళ్తారు ఖరాబ్ కాకుండా, అంతేనా?
స్టోరేజ్ అట్లా చేస్తారు స్టోరేజ్.
ఎంతైనా మనంతా లైఫ్ కాదంటారు ఇక.
కానీ చేప మంచిది.
ఫ్రెష్ కదా.
మనకి దొరికింది టీయే. ఇగో ఇగో.
ఐస్ కూరలు
ఐస్ అదే ఇదే అదే.
ఐస్ వేసి పడుకోతారు వీళ్ళంతా.
ఐస్లో చేసిన ఐస్లా ఎండబెట్టి ఎండ అమ్మేది అమ్ము.
వాళ్ళ వాటర్ వాటర్ హార్బర్ షాప్ బోట్లన్నీ ఇప్పుడు ఈ బోట్లన్నీ వేటకెళ్ళే బోట్లు ఇవన్నీ ఇప్పుడు వెళ్ళిపోతారు. ఐస్ వేసుకొని పోతారు ఇలా ఐస్.
హలో, విశాఖ పోర్ట్ ఇది చాలా ఫేమస్. ఇది విశాఖ పోర్టు. ఇది ఫిషింగ్ చాలా ఇంటర్నేషనల్, మన ఇండియాలో చాలా ఫేమస్. ఇక్కడ రకరకాల చేపలు మరియు అన్ని రకాల చేపలు వస్తాయి. ఇది మేము ఫస్ట్ టైం చూసి విజిట్ చేయడం జరిగింది. ఇది చాలా ఫేమస్, ఇండియాలో ఫేమస్.
నువ్వు అయిపోయా? పోయేదా? ఇలా బయటికి లోడ్ పోతుందా?
ఆహా. ఇది వేటకెళ్తుంది ఇది. దీని కింద మొత్తం ఏముంటాయి?
ఇది యాటకెళ్తుంది కదా, ఇది అదే పోర్ట్.
ఏమైనా ప్రమాదం అయితే మీరు వెళ్ళి తీసుకుంటారా? ఇది ఓన్లీ పోర్టు సంబంధించింది, గవర్నమెంట్ సంబంధించింది. ఇందులో మీరు వెళ్ళి తీసుకొస్తారు, ఏమైనా ప్రాబ్లం అయితే ఎట్లా అన్నట్టు? ఏమైనా ప్రాబ్లం ఫోన్ చేస్తారా మీకు?
ఇప్పుడు అవేంటి సార్ అవి అట్లా వచ్చాయి?
చిన్న చిన్న వాళ్ళు కూడా వేటకెళ్తారు.
యాటకెళ్తాయి.
వేటకి. ఏమన్నా మనం పోయి కావాలంటే ఊరికే తిరగడానికి?
తిన్నారుగా. భోజనం అయ్యా.
ఆహా, తిరగడానికి ఇంకా ఏమైనా బీచ్ మనం టూరింగ్ తిరగడానికి?
ఇక్కడ ఉండదు.
ఇక్కడ
అక్కడే, అక్కడ పోర్టులో అక్కడ ఉండదు.
గవర్నమెంట్ సంబంధించింది. ఏమన్నా రిస్క్ అనిపిస్తే ఏమైనా?
తీసుకుంటారు.
Okay, right. Thank you. ఏ ఇట్లా కాదు ఇక. ఇది వేటకు తీసుకుపోయేటప్పుడు ఏమన్నా ప్రమాదం జరిగితే పోవడానికి పోర్టు సంబంధించిన అన్నట్టు. ఇంకో లైట్ ఉంటుంది.